నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు అన్న జీవన్ రెడ్డి గారు మరి వారు ఎన్నిక ఎన్నికల బరిలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. రేపటి రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోరుట్లలో జరిగేటువంటి బహిరంగ సభలో పాల్గొనబోతా ఉన్నారు. కనుక మా Jagityal ప్రాంతం నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా పాత్రికేయ సోదరుల వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు బీజేపీ అభ్యర్థి అయినటువంటి అరవింద్ గారు ఏదో మాట్లాడారని చెప్పి మాకు తెలి తెలియవచ్చింది. మరి ఈ సందర్భంగా వాటి అన్నిటిని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. నలభై ఐదు సంవత్సరాలుగా జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం చేశారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. రే అరవింద్ గారు, మీ యొక్క కూలింగ్ అద్దాలు, కళ్ళ అద్దాలు దించి జేబులో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలను అందరి దగ్గరికి వెళ్ళి మీరు అడిగినట్టయితే జీవన్ రెడ్డి గారు ఏమా ఎంత అభివృద్ధి చేస్తున్నాం మీకు వినబడుతుంది, కనబడుతుంది. మీకు చేత కాకపోతే మీరు రండి, నాతోని ఒక వీళ్ళు చైర్లో తీసుకెళ్ళి గడప గడపకు, ఇంటి ఇంటికి, ఓటర్ ఓటర్కి కల్పించి జీవన్ రెడ్డి గారు ఏం చేశారో మీకు చెవులు పలిగిపోయే విధంగా చూ వినిపించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా నేను.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల సభ, జనజాతర సభ నిర్వహిస్తున్న సందర్భంలో Jagityal నియోజకవర్గ ప్రజలు కానీ, Jagityal జిల్లా ప్రజలు కానీ, పట్టణ ప్రజలందరూ కూడా తప్పకుండా పెద్ద మొత్తంలో హాజరై ఆ కోరుట్లలో జరిగే ముఖ్యమంత్రి గారి సభ, జనజాతర సభను సక్సెస్ చేయవలసిందిగా మరి మరీ మరి కోరుకుంటూ, ముఖ్యంగా మరి మా ప్రత్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారు మరి వారికి నిజంగా మతిస్థిమితం లేకుండా పోతుందా? మరి ఇష్టం వచ్చినట్టు ఏ మైండ్లో ఏది దోస్తే అది మాట్లాడుతున్నట్టు ఒక పిల్లవానిలాగా మరి చేష్టలు ఉన్నాయి. మరి ఆయన తెలిసి మాట్లాడుతుండా, తెలియక మాట్లాడుతుండా, ఒక మహా మహా మనిషిని మరి కామెంట్ చేయడం ఎంతవరకు సమంజసం? ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోవాలి. నీ తండ్రి గారైన డి శ్రీనివాస్ గారు తోనే అప్రిషియేషన్స్ పొందినటువంటి మహానాయకుడు మా జీవనన్న. మరి జీవనన్న చేసినటువంటి ఈ జిల్లాలే కాదు, యావత్ ఉత్తర తెలంగాణలో ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్గా చేసిన పనులు మరి నీకు కనిపిస్తలేవని అడుగుతున్నాం. విద్య, వైద్య కానీ, రైతులకు రైతులకు కానీ అందుబాటులో ఉండి అనేక రకంగా విద్యా సంస్థలు మరి ఎన్నో స్థాపించి జేఎన్టీ అయితేనేమి, గర్ల్స్ డిగ్రీ కాలేజ్ అయితేనేమి, తదుపరి ఇక్కడ నాక్ సెంటర్ అయితేనేమి కానీ, కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీ అయితే కానీ, రాజీవ్ రహదారి అయితేనేమి, మరి ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి నిత్యం నాలుగు దశాబ్దాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తున్న నువ్వు ఎరుగవా? మరి ఆనాడు నువ్వు నిల్చున్నప్పుడు జీవన్ రెడ్డి గారు నాకు గురువు లాంటి వారు, నాకు తండ్రి లాంటి వారు అని చెప్పి ఈరోజు మరి ఎన్నికలలో ఉచి ఉచిత ప్రేలాపనలు పొందడం ఇది తగదు. మరి ఎట్లాగో నువ్వు పోతున్నావు, గుండు ఇంకా ఉన్న గుండు గీసుకొని పోతున్న మాట వాస్తవం. Jagtial జిల్లా ప్రజలే కాదు, యావత్ నిజామాబాద్లో ఉన్న ఏడు సెగ్మెంట్ ప్రజలు తిరస్కరణలు మేము గురైపోతున్నాం. ఈ సందర్భంగా మరొకసారి మేము హెచ్చరిస్తూ.
సభ కోరుట్లలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రావాలని ఈరోజు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రే జీవనన్న గారు ఎంపీగా నిలబడుతున్నారు, దానికి మద్దతుగా రేవంత్ రెడ్డి సభ జరుగుతుంది. వారందరి అదే అదేవిధంగా Jagtial పట్టణానికి సంబంధించిన కార్యకర్తలు మరియు మహిళలు అందరూ కూడా తరలి రావాలని ఈరోజు మీ అందరినీ వేడుకుంటున్నాము. అదేవిధంగా నిన్న నిన్న మొన్న వచ్చి ఎంపీ అరవింద్ ఎంపీ అరవింద్ గారు, అలాగే కంటెస్టెంట్ బీజేపీ అభ్యర్థి అరవింద్ గారు ఇష్ట అంటే జీవనన్న నిలబడ్డని అక్కాసుతో ఆయన బాధ చూడలేక ఏదేదో మాట్లాడుతున్నారు. నిజంగా ఏ ఆయన చేసిన అభివృద్ధి చేసుకోవాలి, కానీ ఏదో తీసుకొచ్చి ముందట పడేసి పడేసిన మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే భయమవుతుంది. జీవనన్న అనేది మా అనుభవం ఉన్న వ్యక్తి, ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. ఐదేళ్ళుగా ఏం చేయలేదు కాబట్టి నువ్వేం చెప్పుకోలేకపోతున్నావు. ఓన్లీ మా హిందుత్వం తప్ప వేరే ఏం చెప్పలేని పరిస్థితిలో ఏదో మాట్లాడుతున్నారు. నిజంగా ఇప్పుడు రోహింగ్యాల గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి మీకేమైనా సంబంధాలు ఉన్నాయో వాళ్ళకి, కానీ జీవనన్నకు మాత్రం ఎందుకు ఏం లేవు. ఎందుకంటే జీవనన్న అనేది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంలో లేరు, పదేళ్ల సంధి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా లేరు. ఇక్కడ ఉన్న Jagtial మాత్రమే మీ అందరు రోహింగ్యాలను పంపించింది తీసుకొచ్చింది బీజేపీ బీజేపీ కేంద్రంలో ఉంది. మీరు రాకుండా ఆపాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. కానీ చూసుకుంటే ఇప్పుడు జీవనన్న ఇక్కడ జగిత్యాలలో ఉన్న వ్యక్తిని బ్లేమ్ చేయడం అనేది నిజంగా విచిత్రంగా ఉంది. ప్రతిసారి కూడా చూస్తుంటే రోహింగ్యాలకు బా అభ్యర్థిగా నిలబడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో ఇష్టం అసలు మతి తప్పి మాట్లాడుతున్నారు కావచ్చు. ఎందుకంటే నిజంగా కూడా ఇక్కడికి అక్కడికి సంబంధం లేదు. ఇంకా చూసుకుంటే పిఎఫ్ఐ పెంచి పోషిస్తున్న జీవన్ రెడ్డి గారు అంట. ఇప్పుడు పదేళ్ల సంది ఎవరున్నారమ్మా, ఎవరున్నారు? రాష్ట్రంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది. మీకు చేతగాక కేంద్రంలో ఉన్న బలగాలను తీసుకొచ్చి మీరు ఆ మట్టు పెట్టించాల్సింది కదా. మీరు కా మీరు పోషించిన వారిని జీవన్ రెడ్డి గారి మీద వేయడం అనేది అన్యాయము. నిజంగా పిఎఫ్ఐకి సంబంధించి ఏ చూడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది, కేంద్ర బలగాలు అనేది చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ మీరు మీకు చేతగాక జీవన్ రెడ్డి గారు పోషి
బీజేపీ వ్యక్తి అయినటువంటి బోగస్వామి గారు అవాకులు చెవాకులు పేరడం జరుగుతుంది. ఏమనంటే వాళ్ళు ముఖ్యంగా మనము పోటీలో అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఎవరైనా కానీ ఎవరి తరపునైనా కానీ మేము ఈ అభివృద్ధి పదేళ్ల నుంచి ఉన్నాము, మేము ఈ అభివృద్ధి చేశాము, ఇక ముందు కూడా మేము అభివృద్ధి చేస్తామని మాట్లాడాలి. కాకపోతే ఎంతసేపు వాళ్ళకు మొన్న మొన్నటిదాకా ఏమనేది భయం పట్టుకుంది భయం పట్టుకుందని ఇప్పటికీ ఇప్పుడు వాళ్ళకి భయం పట్టుకుంది. ఎందుకంటే ఇప్పుడు జీవన్ రెడ్డి గారి యొక్క పనితనము, అతని యొక్క పనితనం చూసి ఎక్కడ ఎంపీ అభ్యర్థి ఓడిపోతాడో అని చెప్పే కారణంతో కేవలం ఆమె అవాకులు చెవాకులు ఏమన్నంటే మాటకు ముందు అంకులు అంకులు అని మాట్లాడుకుంటూ ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు. నిన్న నిన్న ఏమన్నది, కార్యకర్తల గురించి మీకెందుకు, ఒక పార్టీ గురించి ఒక అభ్యర్థి పోటీ చేసినప్పుడు కార్యకర్తల గురించి నీకెందుకు, మా కార్యకర్తలు మేము మాట్లాడతాం కదా, నువ్వున్న కార్యకర్త నువ్వేం చేసావు? ఇప్పుడు జగిత్యాలలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు ఒక బీజేపీకి ఒక ఎజెండా ఉంటుంది, వాళ్ళ యొక్క ఒక పద్ధతి ఉంది వాళ్ళకి, వాళ్ళకు సీనియర్గా ఉన్నటువంటి వాళ్ళ కాదని నువ్వెందుకు ఎమ్మెల్యేగా పోటీ చేసావు? అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఇప్పుడు బీజేపీలో ఎవరు అభ్యర్థులు లేరా? ఇప్పుడు మీ వెంట తిరిగే వాళ్ళు ఎవరికి అర్హులు కాదా? మరి నువ్వెందుకు ఏ పార్టీ నుండి ఏ పార్టీకి నువ్వు వెళ్ళావు ఇప్పుడు? దీనికి ఎందుకు సమాధానం? నీ దీని ముందు నీవు దీనికి సమాధానం చెప్పు. ఏమైనా జీవన్ రెడ్డి గారు నీలాగా పార్టీ మారారా? ఒక పార్టీ నుండి ఒక పదవి కోసం ఇంకో పదవి కావాలని ముందే రాజీనామా చేసి ఇంకో పదవిలోకి వచ్చారా? ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు? అంటే నిన్ను ఎంతసేపు నిన్ను నీ నీ నువ్వు బయట పెట్టుకొని ఇజ్జత్ తీసుకోవడమే కానీ దీనిలో ఏమీ లేదు. కారణం ఏంటి? ఇప్పుడు నువ్వు మాట్లాడడానికి ఏంటి, నువ్వు పార్టీ తరపున ఏం చేయాలి? మేము ఇది ఈ పార్టీ తరపున గెలిస్తే మేము అభివృద్ధి చేస్తామని చెప్పాలి. కానీ నువ్వు చేసేది ఎంతసేపు విమర్శ చేసుకుంటూనే ఉంటావు. అంటే మీకు ఓడిపోవాలని ఉంది కదా. అందుకే జీవన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి ప్రజలందరూ గమనిస్తున్నారు నువ్వు మాట్లాడే విధానము, నువ్వు చేసింది, గతంలో నువ్వు మొన్న ఎమ్మెల్యేగా చేసి ఏ విధంగా నాటకాలు ఆడావో అదంతా అర్థమవుతుంది. నీ నాటకాలు నీ చేతుల వల్లనే ఇప్పుడు జగిత్యాల అభివృద్ధికి అడ్డుపడ్డావు నువ్వు. ఎందుకంటే మినిస్టర్ అవుతుండే, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు గెలిస్తే మినిస్టర్ అవుతుండే. కాకపోతే ఆయనకు ప్రజల ఆశీర్వాదము, భగవంతుడి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఎంపీగా కూడా గెలిచి రాష్ట్రంలో నుండి కేంద్రం నుండి కూడా తెచ్చేంత సత్తా ఉంది. కాబట్టి ఈ ఈ మీడియా ముఖంగా మేము ప్రజలందరికీ ఒకటే.
ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి గారు రేపు కోరుట్లలో సభ నిర్వహిస్తున్నందుగా ప్రతి ఒక్కరూ రేపు సీఎం గారు, ముఖ్యమంత్రి గారు అక్కడికి రావడం జరుగుతుంది కాబట్టి ఆశీర్వాద సభ ప్రతి ఒక్కరూ Jagityal చుట్టూ పక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ రేపు అక్కడికి విచ్చేసి సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అలాగే ఏదైతే నిన్న జరిగిన ఈ దుష్ప్రచారాలు ప్రతి ఒక్కటి శ్రావణి గారైనా ఎంపీ అరవింద్ గారైనా ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి నేను ఒకటే ఒకటి నేను అడగాలనుకుంటున్నా. అబద్ధాల కోరు ఏదైతే అధికార దాహం జీవన్ రెడ్డి గారికి అని మీరు మాట్లాడుతున్నారో అసలు అధికార దాహం అనేది ఎవరికి ఉంది? శ్రావణికి ఉందా, అరవింద్కు ఉందా, జీవన్ రెడ్డి గారికి ఉందా? అది మీరే మీ మాటల్లోనే చెప్పాలి. మీకుంది కాబట్టే ఐదు రోజుల్లో నేను పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి మీరు తీసుకొచ్చింది ఎప్పుడు? ఐదు సంవత్సరాలకి. ఏం తీసుకొచ్చిర్రు? పేపర్ మీద స్పైస్ బోర్డుది ఒకటి పేపర్ పట్టుకొని వచ్చిర్రు. అదైతే పసుపు బోర్డు పేపర్ అయితే కాదు. మరి మరి పసుపు బోర్డు పేపర్ అయితే దానికి ఒక కమిటీస్ ఉంటాయి, దానికి ఎన్నో కథలు ఉంటాయి, అవన్నీ మీకు తెలుసు. మరి అట్లాంటి కమిటీస్ ఎక్కడన్నా వేసిర్రా? వేయలేదు. మరి అది స్పైస్ బోర్డుది కాకుండా పసుపు బోర్డుది ఎట్లా అవుతుంది? మీరు ఇందులో ఫెయిల్ అయిపోయారు. మరి మళ్ళీ నేను మళ్ళీ నెక్స్ట్ గెలుస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్తున్నారు. ఒక్కసారి గెలిపిస్తేనే నువ్వేం చేయలేవు, మళ్ళీ గెలిపిస్తే మీరు ఏం చేస్తారు? షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి మళ్ళీ ఒకసారి బాండ్ పేపర్ రాసిస్తారా మాకు? అంటే ప్రజల్ని రైతుల్ని పిచ్చోళ్ళని చేస్తుర్రా మీరు? అది కాకుండా మీరు ఎంపీగా ఉన్నారు, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది అన్నప్పుడు మీరు ఏం చేయాలి?
జ నిజామాబాద్ ఏదైతుందో స్మార్ట్ సిటీ అవుతుందా కాదా, అది మీ చేతుల పనా కాదా ఒకటే చెప్పండి. మరి మీకు ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఉన్నప్పుడు మీరు స్మార్ట్ సిటీ చేయగలుగుతారా చేయలేరా? మీరు చేయలేదు. అంతేకాకుండా ఫోర్ లైన్ కూడా చేయగలుగుతారు మీరు అప్ప అక్కడి నుంచి ఇక్కడ వరకు మీరు చేయగలిగిరా? చేయలేరు. మరి మీరు ఏం చేసిరని చెప్పేసి ఇప్పుడు జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. జీవన్ రెడ్డి గారు ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ నలభై ఫీట్లు యావర్ రోడ్డు నలభై ఫీట్లు ఉంటే దాన్ని అరవై ఫీట్లకు చేసిర్రు జీవన్ రెడ్డి గారు. నేను మళ్ళీ చేస్తా అని ప్లాన్ వేసుకున్న టైంలో సంజయ్ కుమార్ గారు గెలిచి నేను వంద ఫీట్లు చేస్తా అని చెప్పి దాని తర్వాత కొంచెం కొంచెంగా చేసిర్రు. మళ్ళీ నన్ను గెలిపించండి వంద ఫీట్లు చేస్తా అని చెప్తే ఇవాళ ప్రభుత్వం రాలేదు కాబట్టి ఆయన చేయలేకపోయారు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నారు, చేస్తారు ఖచ్చితంగా. ఇవాళ ఎంపీగా గెలిస్తే ఇంకా కొన్ని ఫండ్స్ తీసుకురావచ్చని మాత్రమే ఆయన నిల్చున్నారు కానీ మీ లెక్క అధికార దాహం నెత్తిన పెట్టుకోనని మాత్రం ఆయన నిల్చోలేరు. ఒకవేళ అరవింద్ గారు మీ నాన్నగారు లాగానే ఇట్లా వేల కోట్లు సంపాదించాలి అని ఆయన అనుకుంటే ఇవాళ గీ ఇంట్లో ఆయన ఉండరు. వాళ్ళ కోడళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఇట్లా మేము అందరం కలిసి తిరగము ఆయన కోసం. వాళ్ళు ఇలా ఏసీ రూములలో అందరూ ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఏ డబ్బులు పడేస్తే మాకే ఓట్లు వస్తాయని మీ లెక్క అనుకునేవాళ్ళు. ఇవాళ మీరు కాలు మీద కాలేసుకొని కాలర్ ఎగలేసుకొని కూర్చున్నారు అక్కడ, మాకు ఎట్లయినా చేసి ఓట్లు వస్తాయని. ఈ అధికారాన్ని దించాలి, ప్రజలందరూ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఈ అధికారాన్ని దించాలి. దించితేనే ఆయనకు తెలుస్తుంది మోడీ మానియా నడుస్తుంది, ఈ మోడీ మానియాతో నాకు ఓట్లు పడతాయని ఒక అధికారంతో ఆయన అక్కడ కూర్చున్నాడు. మొన్న వచ్చి చాయ్ పే చర్చలో జగిత్యాలకు వచ్చి ఏం మాట్లాడతారైనా, ఈ మన ఏంటిది Jagtial నుంచి వెళ్ళి జీవన్ రెడ్డి గారు ఎక్కడికో ట్రైన్ కలుపుతా అన్నారు, ఎక్కడికని పక్కోడిని అడుగుతున్నాడు. ఆ పక్కోడు చెప్తున్నాడు మంచిర్యాలకి అని చెప్పేసి. నీకు అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రైన్ రైల్వే కలపాలనేది నీకే తెలియదు అన్నప్పుడు నువ్వెట్లా మాట్లాడతావు అసలు? నువ్వు ఎంపీ ఎట్లా అయినావు నాకు అర్థం కాదు. మీరు ఎంపీ అయినప్పుడు ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి కదా. లేకపోతే నేను ఏడు రైల్వే బ్రిడ్జిలకు కొబ్బరికాయలు కొట్టినా అని చెప్తారు. ఇదేనా మీరు చేసింది? అసలు మీ నా మా నాన్నగారు పంతొమ్మిది వందల